వినాయకులంతా మొగోళ్ళది, సద్దులు బతుకమ్మలు అన్నీ ఆడోళ్ళయి అనేది ఒక, మీరు ఆ రోజు డీజే పెట్టుకోరు, మేము ఈ రోజు డీజే పెట్టుకుంటాం అన్నది. అట్లా కాదు, అన్ని పండుగలు అందరు కుటుంబ సమేతంగా చేసుకునే విధంగా ఉండాలి కాబట్టి ఎక్కువ రాత్రి లేట్ అయ్యేటట్టు చేసుకోకండి.
తప్పకుండా సార్. ఇంకొక చిన్న ముఖ్య విషయం మర్చిపోయినాను. ఈ నిమజ్జనం చేసే టైంలో మనం అందరం కూడా ఈ చెరువులలోకే తీసుకెళ్తారు. చెరువులలోకి తీసుకెళ్ళేటప్పుడు ఎవరైతే ఆ విగ్రహాలను తీసుకెళ్ళి వెళ్తున్నారో ఈత రాని వాళ్ళని ఖచ్చితంగా దానిలోకి అలౌ చేయొద్దు. మీ దాంట్లో మీరే అది చూసుకోవాలి, ఎవరెవరికి ఈత వచ్చిన వాళ్ళు ఎవరున్నారు, పెద్దవాళ్ళు ఎవరున్నారో వాళ్ళని తీసుకోవాలి. ఎందుకంటే అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత 9 రోజులు 11 రోజులు ఇంత పెద్ద పండుగ చేసిన తర్వాత లాస్ట్ మినిట్లో ఆ చిన్న చిన్న ఇష్యూలలో కూడా ఈత రాని వాళ్ళు దాంట్లో కొలంలో కానీ చెరువులకు దిగితే వాళ్ళకి ప్రాణాపాయం కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా అందరూ కూడా దృష్టిలో ఉంచుకొని తప్పకుండా సార్, మా జక్రాన్పల్లి గణేష్ మండప నిర్వాహకులందరి తరపున మీకు మాటిస్తున్నాం సార్, ఏ చిన్న ఇన్సిడెంట్ కాకుండా కూడా అంత ప్రశాంతమైన వాతావరణంలో శ్రద్ధపూర్వకంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారని వాళ్ళ తరపున నేను మాటిస్తున్నాను సార్. మీ యొక్క ఇంత ముఖ్యమైన సమయాన్ని మా కోసం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. Thank you. ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మైనార్టీ సోదరులు అక్బర్ ఖాన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
Thank you sir. First అయితే ముఖ్య అతిథిగా వచ్చేసిన మన డిచ్పల్లి సిఐ గారికి, మా జక్రాన్పల్లి ఎస్ఐ గారికి, మా ఏఎస్ఐ గారు, వీళ్ళందరికీ, మన వివిధ గ్రామాల నుంచి వచ్చేసిన మా యువతకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మీ అందరికీ. ఇప్పుడు సారే చెప్పేసిండు అన్ని, మనకంటే ఎక్కువ ఎస్ఐ సారే చెప్పేసిండు, మన సిఐ సార్ కూడా చెప్పిండు. కాబట్టి ఒకటే ముఖ్య నా అక్కడికి వెళ్ళి చెప్పుడు ఏంటంటే, ప్రతిసారి మనం చూస్తుంటాము, మేము కూడా అందరం కలిసి ఏమంటారంటే హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి సారే భాయ్ భాయ్. మన మండల్లో అయితే ఇప్పటిదాకా మేము చూస్తున్నాం కాబట్టి 30 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా ఇక్కడ. మాకు ఎప్పుడు ఏమి ఉండదు. మేము కూడా మండపాల కాడికి పోతాము. మనకు ప్రతి జాగాలో మాకు అన్న సత్రాలు పెడితే యాడంటే ఆడికి పోతాం, మండలంతా తిరుగుతాను నేను, మీకు తెలిసే కావచ్చు. కాబట్టి ఇప్పుడు లాస్ట్కి ఒకటి చివరికి ఒక మా ఎస్ఐ గారు ఒక మాట అన్నారు ఏంటంటే, ఈత రానోళ్ళు ముఖ్యంగా, అది వాస్తవం. ఈత వచ్చినా కానీ డ్రింక్ చేసిన డ్రింక్ చేసినా కానీ ఈత వచ్చినా కానీ ఆడ సుధరాంచి, ఎంత బలవంతుడు కానీ ఎంత ఈత రాదు. అట్లా కొద్దిగా అవి జాగ్రత్తలు మనం పాటించుకుంటా. మళ్ళీ ఇప్పుడు సిఐ సార్ చెప్పినట్లు ఏంటంటే కొద్దిగా యాళ్ళ పొద్దుగాల అంటాం మనం పల్లెటూళ్ళలో, కొద్దిగా యాళ్ళ పొద్దుగాల చేసుకుంటే ఏమవుతుందంటే మనకు కూడా మంచిగా ఉంటుంది. ఆ కార్యక్రమం ఏందో మంచిగా సంతోషంగా చేసుకొని వస్తే, వచ్చినాక ఏదైనా చేసుకునేది ఉంటే చేసుకోవాలి. ఇక మళ్ళీ మళ్ళీ సార్ నేను చెప్పా, ఏం చేసేది ఉంటుంది, యువతకైతే చెప్పేది ఉంటుంది. అదొకటి ప్లీజ్ పాటించి. సార్ ఇంకోటి అన్నాడు, ట్రాలీ టైర్ల కాడ పిల్లలు వాళ్ళు వీళ్ళు హారతీలు తీసుకొని వస్తారు, చేస్తారు చిన్న పిల్లలు ఆడలు గిట్ట. మేము ప్రతిసారి చూస్తుంటాము. మొన్ననే ఇంతకుముందు ఒకటి అయింది సార్ మన దగ్గర, ఏది ఉగాదికి ఒక కాళ్ళ మీదకి వెళ్ళి ఎక్కింది బండి. అట్లాంటి సరే ప్లీజ్ ఎవరైనా కానీ మద్యం సేవించి డ్రింక్ చేసి టైర్ల కాడనే కానీ టైర్ల మీద ఎక్కుడు కానీ, ఆ డ్రైవర్ ఆడ సొంపులు ఆడి ఉంటాడు పాపం, మనం ఇక్కడికి వెళ్ళి నడుముకెళ్ళి ఎక్కుడు, లేకుంటే ట్రాలీ నడుమకెళ్ళి వెనక టైర్లు వెనకకెళ్ళి ఎక్కుడు, అట్లాంటివి చెయ్యొద్దు. యువత అందరికీ నా అక్కడికి వెళ్ళి మళ్ళీ ఒకసారి వినాయక చవితి శుభాకాంక్షలు మా జక్రాన్పల్లి మండలం తరఫున అందరికీ పేరు పేరున. Thank you sir. మా సిఐ గారికి కూడా మళ్ళీ ఒకసారి నేను thank you తెలుపుతున్నాను. Thank you. అప్లికేషన్లు కూడా ఇప్పుడు మన ఎస్ఐ గారు పెడతాడట, మన గ్రూప్లలో లింక్ పెడతాడట, దాన్ని కూడా పాటించి చెయ్యదు, రూల్స్ పాటించి చేయాలి మనం. వాళ్ళకు కూడా మంచిదే, మనకు కూడా మంచిదే. అందరు అప్లై చేసుకోండి. Thank you sir. SI గారు.